చిత్తూరు జిల్లా కుప్పంలో ట్రాఫిక్ సమస్య లేకుండా చర్యలు తీసుకోవాలంటున్న ప్రజలు. కుప్పం పట్టణంలో రోజు రోజుకు ట్రాఫిక్ సమస్య పెరిగిపోతుందని స్థానికులు పేర్కొంటున్నారు. కుప్పంలో భారీ వాహనాలు రోడ్లపై నిలిపివేయడంతో ట్రాఫిక్ సమస్య ఏర్పడుతుంది. ట్రాఫిక్ సమస్య ఏర్పడడంతో ద్విచక్ర వాహనదారులు, పాదచారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. సంబంధిత అధికారులు స్పందించి ట్రాఫిక్ సమస్య లేకుండా చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుతున్నారు.
పట్టణ మున్సిపాలిటీ పరిధిలో ఈ వర్తకులు తమ వాణిజ్య వ్యాపార సంస్థలకు చెందిన వీటిని లారీల్లో పట్టపగలే లోడింగ్ అన్లోడింగ్ చేసుకోవడంతో ఈరోజు పట్టణంలో చూస్తుంటే ట్రాఫిక్ సమస్య చాలా తీవ్రంగా ఉంది. పెద్ద పెద్ద భారీ వాహనాలను పట్టపగలే ప్రధాన రోడ్లపై నిలుపుకొని అన్లోడింగ్ లోడింగ్ చేస్తున్నారు. దీనివల్ల పబ్లిక్ చాలా సమస్య చాలా తీవ్రంగా ఉంది. ఈ మధ్య ఉదయం చూస్తే పాఠశాలలకు వెళ్ళే విద్యార్థులు కావచ్చు, పలు రైళ్లలో దిగి వచ్చిపోయే ప్రయాణికులు కావచ్చు, వీళ్లతో పాటు మామూలుగా ద్విచక్ర వాహనాలు, ఆటోలు వీళ్లకు కూడా అనేక ఇబ్బందులు అనేది ఎదురవుతున్నది. దీనిపైన కుప్పం మున్సిపల్ శాఖ అధికారులు పట్టపగలే ఈ లోడింగ్ అన్లోడింగ్ చేసే విధానాన్ని రద్దు చేసి రాత్రి వేళల్లో మాత్రమే ఈ లోడింగ్ అన్లోడింగ్ని చేయిస్తే బాగుంటుంది. అలాగే కుప్పం పట్టణం ప్రధాన రహదారులపైన గత ప్రభుత్వం పన్ను రద్దు చేసింది వీధి వర్తకులకి. దాన్ని ఆసరాగా చేసుకొని వీధి వర్తకులు కొంతమంది అయితే లోపల పెట్టుకొని వ్యాపారాలు చేసుకుంటుంటే, మరి కొంతమంది అయితే దాదాపు రోడ్డు పైకే వచ్చి వ్యాపారాలు చేసుకుంటూ పాదచారులకు కూడా ఇబ్బంది కల్పిస్తున్నారు. ఈరోజు ఫుట్పాత్లు లేవు, పాదచారులు నడిచి వెళ్లేందుకు కూడా అసౌకర్యంగా ఉంది. పాదచారులు విధి లేక రోడ్లపై రావడం, ద్విచక్ర వాహనాలు గుద్దుకోవడం, వారికి ప్రమాదాలు తరచూ ఏర్పడుతుంది చూస్తుంటే హృదయ విదారకంగా అనిపిస్తుంది. కాబట్టి మున్సిపల్ శాఖ అధికారులు దీనిపైన ఒక ప్రత్యేక శ్రద్ధ వహించి దీన్ని నివారించే చర్యలు చేపట్టాలి. అలాగే కొన్ని కుప్పం పట్టణం అంతా కూడా ఇది ఒక దందా జరుగుతూ ఉంది. దీని దందా వెనుక ఎవరున్నారనేది అధికారులే గుర్తించాలి. ఎక్కడంటే అక్కడ పనికిరాని బళ్లను అక్కడ నిలబెట్టి వాటి స్థానంలో ఎవరైనా వర్తకులు వ్యాపారం చేసుకోవడానికి అనువుగా ఆ ప్రదేశాన్ని చూపెడుతూ వారి దగ్గర 10,000 20,000 రూపాయలు కూడా వసూలు చేస్తున్నట్లు ఆరోపణలు వెలువెత్తుతున్నాయి. ఏది ఏమైనప్పటికీ ఎక్కడ చూసినా పనికిరాని చెత్తా చెదారాలతో కూడుకున్న ఈ వ్యాపారాలకు సంబంధించిన తోపుడు బళ్లను, అది పనికిరాని బళ్ళు ఎందుకు పెడుతున్నారంటే అది ఆ స్థలాన్ని రిజర్వ్ చేసుకోవడం. అక్కడ ఎవరైనా ప్రధానంగా వ్యాపారం జరిగే కూడళ్ళు కాబట్టి అక్కడ అడిగితే వాళ్ళ దగ్గర 20,000, 30,000, 50,000 వరకు కూడా డిమాండ్ చేసే పరిస్థితులు ఇప్పుడు కానవస్తుంది. కాబట్టి కుప్పంలో అనవసరంగా పనికిరాని బండ్లను ఎక్కడెక్కడ నిలుపుదల చేసినారో వాటన్నిటిని కూడా మున్సిపల్ శాఖ అధికారులు వెంటనే వాటిని రిమూవ్ చేయించాలి. లేదంటే ఈ మున్సిపల్ శాఖలో కూడా ఈ దందా వ్యవహారాలకు కూడా భాగస్వామ్యం వీళ్ళ హస్తం ఉందని కూడా ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. కాబట్టి మీ పైన వస్తున్న నిందారోపణలు మీరే దాన్ని తుడుచుకోవాలని ప్రజల తరపున మేము కోరుతున్నాం.